Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
Y S R Congress party Prakasam జిల్లా అధ్యక్షులుగా Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ నెల అనగా అక్టోబర్ నాలుగున బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఒంగోలు నగర పరిధిలోని సౌత్ బైపాస్ సమీపంలో నూతనంగా నిర్మించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శివప్రసాద్ రెడ్డి అధ్యక్ష బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. ఒంగోలు పార్లమెంటు ఇన్ఛార్జితో పాటు ప్రకాశం జిల్లా పరిధిలోని వివిధ నియోజకవర్గాల బాధ్యులను ఈ కార్యక్రమానికి ఆహ్వానించే పనిలో ఉన్నారు. అట్టహాసంగా ప్రమాణ స్వీకారం చేసేందుకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి.
Like, share, subscribe, and get notification.